రక్షాబంధన్ వేడుకల్లో పాల్గొన్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్లో పాఠశాలల విద్యార్థులకు ఆతిథ్యం ఇచ్చి రక్షాబంధన్ జరుపుకున్నారు. ఈ ఉత్సవం దేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని, ఐక్యతా స్ఫూర్తిని ప్రదర్శించింది. ప్రభుత్వ పాఠశాలలు, కేంద్రీయ విద్యాలయాలు, జవహర్ నవోదయ విద్యాలయాలు, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు, అలాగే వివిధ రాష్ట్రాలు మరియు కేంద్ర ప్రాంతాలకు చెందిన ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రత్యేక అవసరాల గల పిల్లలు ఈ వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ, రక్షాబంధన్ అనేది సోదరులు మరియు సోదరీమణుల మధ్య ప్రేమకు మాత్రమే కాకుండా పెద్దలు, సహచరులు మరియు పర్యావరణంతో సహా ఎవరితోనైనా పంచుకోగల సార్వత్రిక బంధం అని అన్నారు. ఈ కార్యక్రమానికి విద్యాశాఖ సహాయ మంత్రి మరియు నైపుణ్యాభివృద్ధి వ్యవస్థాపక శాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి, పాఠశాల విద్య అక్షరాస్యత శాఖ కార్యదర్శి సంజయ్ కుమార్ మరియు విద్యా మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారులు హాజరయ్యారు.